హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక మనం ఈరోజు వీడియోలో అయితే one lakh rupees saving challenge అయితే మీతో షేర్ చేస్తున్నానండి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పటివరకు కూడా మనీ సేవింగ్ చేయలేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ మనీ సేవింగ్ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఇక ఈ సేవింగ్ టిప్ వచ్చేసి డైలీ సేవింగ్స్ అనమాట. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈ వన్ ల్యాక్ రూపీస్ సేవింగ్స్ ఎలా చేసుకోవాలన్నది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి డైలీ సేవింగ్స్ అనమాట. ఇంకా టూ ఇయర్స్ సేవింగ్స్ ఛాలెంజ్ అంటే ఈ టూ ఇయర్స్లో మనం ఏ విధంగా లక్ష రూపాయలు సేవ్ చేయాలన్నది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇక మనం ముందు సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడైతే అనవసరపు ఖర్చులు అయితే ఖచ్చితంగా తగ్గించుకోవాలండి. అది ఇక అనవసరపు ఖర్చులు తగ్గించుకోవడం వల్ల ఎంతో కొంత అమౌంట్ అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం. ఇక అందుకోసం మనం మనీ సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడైతే అనవసరపు ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఏదైనా ఒక వస్తువు తీసుకునేటప్పుడు ఆ వస్తువు మనకి ఖచ్చితంగా కావాలని ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రం తీసుకోవాలి. ఎందుకంటే మనం బయటికి వెళ్ళాము అంటే ఖచ్చితంగా మాల్స్కి వెళ్తున్నామండి. ఆ మాల్స్కి వెళ్ళిన టైంలో అయితే మన ఇంట్లో లేని వస్తువులు ఎదురుగా కనిపిస్తూ ఉంటే అవన్నీ తీసుకుంటూ ఉంటాం కదా. ఇంకా అలా తీసుకోకుండా అయితే మనం ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా మనకు అవసరమైన వరకే తెచ్చుకొని కొంచెం అమౌంట్ని సేవింగ్స్ అయితే చేసుకుంటూ ఉండాలి. ఇక ఈరోజు వీడియోలో అయితే వన్ ల్యాక్ రూపీస్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి మనకి వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కదా, కానీ మనం ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక వన్ మంత్కి థర్టీ డేస్, అదేవిధంగా వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కాబట్టి ఇక సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి ఇక డే వన్ నుంచి అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలండి. ఇక మనకి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్, టూ ఇయర్స్కి వచ్చేసి ట్వంటీ ఫోర్ మంత్స్ వస్తాయి కాబట్టి మనం ఈ వన్ ల్యాక్ రూపీ వచ్చేసి టూ ఇయర్స్లో సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక డే వన్ నుంచి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక మీకైతే ఓన్లీ వన్ వీక్ మాత్రమే చూపిస్తున్నానండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని అయితే. ఇక ఈ ఫస్ట్ వీక్లో వచ్చేసి మనం డే వన్ నుంచి అయితే సిక్స్త్ డే వరకు, అంటే మనం వన్ వీక్కి సెవెన్ డేస్ ఉంటాయి కానీ ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి డే వన్ నుంచి అయితే సిక్స్త్ డే వరకు అయితే ముందే నోట్ చేసి పెట్టుకోవాలండి. ఇక డే వన్ వచ్చేసి అయితే ఫిఫ్టీ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక మనం తక్కువగానే సేవింగ్స్ అయితే చేస్తామండి, పెద్ద ఎక్కువ అమౌంట్ అయితే ఏం సేవింగ్స్ చేయమన్నమాట. అంటే ఇక ఇప్పుడు వీడియో అయితే షేర్ చేస్తాను చూడండి. డే వన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే టూ వచ్చేసి హండ్రెడ్, డే త్రీ వచ్చేసి వన్ ఫిఫ్టీ, డే ఫోర్ వచ్చేసి టూ హండ్రెడ్, డే ఫైవ్ వచ్చేసి టూ ఫిఫ్టీ, డే సిక్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్. ఇక ఓన్లీ ఈ త్రీ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తామండి. ఇక అమౌంట్ అయితే ఏం పెంచము. మళ్ళీ నెక్స్ట్ వీక్ సేవింగ్స్ చేసేటప్పుడు మళ్ళీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక డే సెవెన్ వచ్చేసి హాలిడే. ఎందుకంటే మనం వీడియో స్టార్టింగ్లోనే చెప్పుకున్నాం వన్ వీక్ సెవెన్ డేస్ ఉంటాయి కానీ మనం ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్ చేస్తాము అని. ఇక ఈ సిక్స్ డేస్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది.
ఇక ఈ విధంగా మళ్ళీ మనం నెక్స్ట్ వీక్ అదే విధంగా డైలీ కూడా సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలన్నమాట టూ ఇయర్స్ పాటు కూడా. ఇక మనకి వన్ వీక్ సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది కాబట్టి ఇక వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఇక ఆ విధంగా అయితే వన్ మంత్కి వచ్చేసి four thousand two hundred rupees అయితే వస్తుందండి. అంటే one thousand fifty into four weeks అనమాట. ఆ విధంగా మనం సేవింగ్స్ చేసాము అంటే ఇక four thousand two hundred rupees అయితే వస్తుంది వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి. ఇక ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓన్లీ వన్ వీక్ వచ్చేసి సిక్స్ డేస్ మాత్రమే సేవింగ్స్, సెవెంత్ డే హాలిడే. మళ్ళీ నెక్స్ట్ వీక్ సేవింగ్స్ స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఫిఫ్టీ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి అనేసి. ఇక నెక్స్ట్ మనకి వన్ మంత్కి వచ్చేసి four thousand two hundred rupees వస్తుంది కాబట్టి వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ అంటే four thousand two hundred into twelve months అనమాట. అంటే వన్ ఇయర్కి వచ్చేసి fifty thousand four hundred rupees అయితే మనం ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు క్లియర్గా అర్థం అవ్వాలని అయితే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి four thousand two hundred into twelve months అంటే వన్ ఇయర్కి ట్వెల్వ్ మంత్స్ కాబట్టి ఈ విధంగా మనం వన్ ఇయర్ పాటు ఇదే టిప్ ఫాలో అవుతూ సేవింగ్స్ చేసాము అంటే ఖచ్చితంగా వన్ ఇయర్కి వచ్చేసి అయితే fifty thousand four hundred rupees అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక అమౌంట్ కూడా ఏం పెంచట్లేదు కాబట్టి ఇక మీ వీలుని బట్టి అయితే ఖచ్చితంగా ఈ మెథడ్ ఫాలో అయితే మాత్రం ఒక సంవత్సరంలో ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక fifty, hundred, one fifty, two hundred, two fifty, three హండ్రెడే కాబట్టి ఈజీగా అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇక వన్ ల్యాక్ సేవింగ్స్ అనుకున్నాం కాబట్టి టూ ఇయర్స్ పాటు సేవింగ్స్ ఛాలెంజ్ కాబట్టి ఇక four thousand two hundred into twenty four months అనమాట. అంటే టూ ఇయర్స్కి ట్వంటీ ఫోర్ మంత్స్ కాబట్టి ఆ విధంగా మనం టూ ఇయర్స్ పాటు సేవింగ్స్ చేసాము అంటే four thousand two hundred into twenty four months అనమాట. అంటే one lakh eight hundred rupees అయితే మనం ఖచ్చితంగా టూ ఇయర్స్ లోపు అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి ఈ మెథడ్ ఫాలో అయితే మాత్రం. ఇక చూసారు కదండి, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో మనం సేవింగ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్లో అయితే one lakh eight hundred rupees అయితే సేవింగ్స్ అనేది అయితే చేసాము. చూసారు కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి యూస్ అయ్యేలా one lakh money saving challenge. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.